Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 21వ తేదీ నవంబర్ నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి అనంతపురం tomato market total tomato stock తీసుకుంటే కనుక పెద్ద డిఫరెన్స్ అయితే లేదండి నిన్నటితో పోలిస్తే కనుక. అండ్ 3 రోజుల నుంచి కూడా కొంచెం ప్రైజెస్ పెరుగుతున్నప్పటికీ కూడా స్టాక్ అయితే ఏమాత్రం పెరగడం లేదు. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏమి అంటే కనుక, సో టమోటా స్టాక్ లేదండి, మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినట్లేను. అండ్ పెట్టినటువంటి టమోటో తోటలు కూడా అంత పెద్ద గ్రోతింగ్ అయితే లేదు, ఈల్డింగ్ కూడా తక్కువగానే వచ్చింది. సో రీజన్ వచ్చేసి ఇవి అని తెలియజేశారు. సో మీకైతే యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ప్రజెంట్ అయితే స్టాక్ అనేది తగ్గిందనమాట. అండ్ ఫ్యూచర్ స్టాక్ అనేది తెలుసుకోవాలి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక 45,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి, 45,000 ప్లస్ బాక్సెస్ అనమాట. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్లో కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇది స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను, ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.